శ్రీశోభన నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియచేస్తున్న చాట్ల.
అన్నీ ఇవ్వండి, అన్నీ ఇవ్వండి. అది శశితల్లే పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు వచ్చింది. రైతు భరోసా వచ్చింది, పెన్షన్ వస్తుంది, పొదుపు మాఫీ వచ్చింది, మొత్తం మూడు లక్షల పదిహేను వేలు అయింది.
ఓరే, మీ ఇంటికాడ వచ్చినప్పుడు ఇంటికాడ వచ్చినప్పుడు ఉండగానే ఇక్కడికి వచ్చారు.
అమ్మఒడి వచ్చింది, రైతు భరోసా వచ్చింది, పొదుపు మాఫీ లక్ష ఆరు వేలు అయింది. ఎవరిస్తుంది ఏ పథకాలు? జగన్. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా? మళ్ళీ జగన్ గెలాలంటే ఏ గుర్తు కొట్టేస్తావు? హలో, ఫ్యాన్ గుర్తుకేస్తేనే పథకాలు వస్తాయి. అది మంచి.
రాష్ట్ర ప్రజలందరికీ కూడా శోభాకృత ఉగాది శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా. అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, అలాగే మా ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అభిమానులు, మా గొర్లె కిరణ్ కుమార్ గారి ప్రియతమ నాయకులు ఎచ్చెర్ల నియోజకవర్గ శాసనసభ్యులు అయినటువంటి మా గొర్లె కిరణ్ కుమార్ గారి అభిమానులకు, అలాగే మా విజయనగరం జిల్లా పరిషత్ అధ్యక్షులైనటువంటి శ్రీ మజ్జి శ్రీనివాసరావు గారికి వారి అభిమానులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా బుడుమూరు సంత రోడ్లో ఉన్నటువంటి లీలావతి డిపార్ట్మెంటల్ స్టోర్ తరపున ప్రతి ఒక్కరికి ఇంకొకసారి ప్రత్యేక ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మా sakshitha మీడియా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే వారు ఇంకా మీడియా రంగంలో స్టాండర్డ్గా ముందుకు వెళ్ళాలని, అలాగే గొప్ప ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో మీడియా వర్గాల్లో కూడా మంచి స్థానం సంపాదించాలని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి సాక్ష్యం sakshitha మీడియా వారికి ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.